Hi friends, welcome to mydreamsworld. Siddhu వెళ్తున్న కార్ని అలాగే చూస్తూ ఉంటాడు. కార్లో కూర్చున్న మహి తనకు వస్తున్న బాధను కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. తనకు కంట్రోల్ చేసుకోవడం నిజంగానే కష్టంగా ఉంది. కానీ పక్కన రాజు ఉన్నాడని, అతని ముందు ఏడిస్తే బాగోదు అని అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ ఉంటుంది. రాజు మహితో మాట్లాడదామని ట్రై చేస్తాడు. బట్ మహి ఇప్పుడు మాట్లాడే పరిస్థితుల్లో కనపడకపోయేసరికి రాజు ఏమీ మాట్లాడడు. కానీ తన ప్లాన్ సక్సెస్ అయినందుకు మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మహి వాళ్ళ ఇల్లు రాగానే మహి కార్ దిగి thanks అని చెప్పి లోపలికి వెళ్తుంది. రావు గారు మహిని చూసి, అమ్మ మహి, నైట్ అంతా చాలాసేపు కష్టపడి ఏదో ప్రజెంటేషన్ చేశావు కదా మీటింగ్ కోసం, మీటింగ్ ఎలా జరిగింది అని అడుగుతారు. అక్కడ జరిగింది చెప్పి ఆయన్ని బాధ పెట్టడం ఇష్టం లేక అంత బాగా జరిగింది డాడ్ అని చెప్తుంది. మరి నువ్వేంటమ్మా అంత డల్గా ఉన్నావు? నైట్ సరిగా నిద్రపోలేదు కదా డాడ్, అందుకే కొంచెం నీరసంగా ఉంది, నేను వెళ్ళి పడుకుంటా. సరేనమ్మా, కానీ ఏమైనా తిని పడుకోమ్మా. నేను అక్కడే తినేశాను డాడ్, మీరు డిన్నర్ చేసేయండి. సరేనమ్మా, వెళ్ళి పడుకో అని అంటారు రావు గారు. మహి తన రూమ్లోకి వెళ్ళి డోర్ లాక్ చేసుకుని అప్పటిదాకా తనకు వస్తున్న బాధను కంట్రోల్ చేసుకున్న మహి ఇక కంట్రోల్ చేసుకోలేక అక్కడే కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. మీటింగ్ వెన్యూ నుండి ఇంటికి వెళ్ళిన సిద్ధు పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. ఒక పక్క వాళ్ళ డాడ్ అండ్ కంపెనీకి ఈరోజు జరిగినది సిద్ధుని బాధ పెడుతుంటే, మహి తనని అపార్థం చేసుకుందనే విషయం ఇంకా సిద్ధుని ఎక్కువగా బాధ పెడుతోంది. జగదీష్ గారు కోపంగా ఇంటికి రావడంతో వైదేహి గారు జగదీష్ గారి ద్వారా జరిగింది తెలుసుకుని ఆవిడ కూడా బాధపడతారు. మహి అలా చేయదు, ఎక్కడో పొరపాటు జరిగింది అని అనుకుంటారు. అదే విషయం జగదీష్ గారికి కూడా చెప్పాలి అని అనుకుంటారు. బట్ ఆయన ఇప్పుడు చాలా కోపంగా ఉన్నారని నెమ్మదిగా ఆయనకి చెప్తామని చెప్పి సిద్ధు ఎలా ఉన్నాడు అని సిద్ధు రూమ్కి వెళ్తూ ఉంటే కుమార్ వచ్చి, మేడం సార్ డిన్నర్ చేయలేదు అని చెప్తాడు. దాంతో ఆవిడ డిన్నర్ తీసుకుని సిద్ధు దగ్గరికి వెళ్తారు. ఇక్కడ సిద్ధు ఇదంతా ఎలా జరిగింది అని బాల్కనీలో నిలబడి ఆలోచిస్తూ ఉంటాడు. కనీసం ఫ్రెష్ అవ్వకుండా అంతలా ఆలోచిస్తున్న సిద్ధుని చూసి వైదేహి గారు బాధపడి సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు, బిజినెస్లో ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. నిజానికి ఇలాంటివి జరగడం కూడా మంచిది. ఎందుకంటే మనం ముందు ముందు ఎంత అలర్ట్గా ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది కూడా మనకు ఇలాంటివి నేర్పిస్తాయి. సో మనము అధైర్యపడకూడదు బాబు. డాడ్ మహి గురించి కూడా చెప్పారు. ఆ అమ్మాయి అంత ఇర్రెస్పాన్సిబుల్గా ఉండే అమ్మాయి కాదు, నాకు తెలుసు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది. నెమ్మదిగా ఆలోచిస్తే మనకు తెలుస్తుంది. అన్నీ అవే సాల్వ్ అవుతాయి సిద్ధు, ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, డిన్నర్ చేద్దు కానీ అని అంటారు. నేను తర్వాత చేస్తాను మామ్.
లేదు సిద్ధు, ఫస్ట్ వెళ్ళు అని ఆవిడ చెప్పేటప్పటికి సిద్ధు ఫ్రెష్ అయ్యి వస్తాడు. వైదేహి గారు డిన్నర్ ప్లేట్ సిద్ధుకి అందిస్తారు. సిద్ధుకి తినాలని లేకపోయినా వాళ్ళ మామ్ కోసం తిందాము అని స్పూన్ తీసుకునేటప్పటికీ సిద్ధుకి మహి గుర్తొస్తుంది. మహి అసలే చాలా బాధపడుతుంది. తనేమైనా తిందో లేదో అని అనిపిస్తుంది. సిద్ధు 2 స్పూన్స్ తిని, మామ్ నేను తింటాను, నువ్వు వెళ్ళి పడుకో, చాలా లేట్ అయింది అని అంటాడు. సరే సిద్ధు, నువ్వు ఎక్కువగా ఆలోచించకు, త్వరగా డిన్నర్ కంప్లీట్ చేసి పడుకో అని చెప్పి వెళ్తారు. ఆవిడ వెళ్ళగానే సిద్ధు ఫోన్ తీసుకుని మహికి ఫోన్ చేస్తాడు. చాలాసేపటి నుండి డోర్ దగ్గరే కూర్చుని ఉన్న మహికి ఫోన్ రింగ్తో ఈ లోకంలోకి వచ్చి ఫోన్ తీసి చూస్తుంది. ఫోన్ సిద్ధు నుండి అని తెలియడంతో మహి ఫోన్ని కట్ చేస్తుంది. సిద్ధు మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఈసారి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తుంది మహి. సిద్ధుకి ఏం చేయాలో అర్థం కాదు. మహి చాలా కోపంగా ఉంది. ఆ కోపంలో తను డిన్నర్ కూడా చేసి ఉండదు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తూ వాళ్ళ డాడ్కి ఫోన్ చేద్దామా అని అనుకుంటాడు. బట్ ఆయనకి ఈ టైంలో ఫోన్ చేసి మహి గురించి అడిగితే బాగోదు అని ఫోన్ చేయడు. మహి, నేను అలా చేస్తా అని నువ్వెలా అనుకుంటున్నావు? అసలు ఇదంతా ఎవరో కావాలని చేసినట్టు అనిపిస్తోంది. అయినా అంత అవసరం ఎవరికి ఉంటుంది? ఇదంతా ఎవరు చేశారో కనిపెట్టాలి. దానికన్నా ముందు మహి రేపు ఆఫీస్కి రాగానే ఇదంతా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటాడు సిద్ధు. సిద్ధుకి కూడా తినాలని అనిపించక అలాగే పడుకుండిపోతాడు. చాలాసేపటి నుండి ఏడుస్తూ ఉండడంతో మహి కూడా పడుకుండిపోతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ మహి ఆఫీస్కి రాగానే తనతో మాట్లాడాలి అని సిద్ధు రెడీ అయ్యి త్వరగా ఆఫీస్కి వెళ్తాడు. మహి 8 అయినా నిద్ర లేవకపోయేటప్పటికీ రావు గారు మహి రూమ్ డోర్ కొడతారు. మహికి అప్పుడు మెలకు వచ్చి లేచి వెళ్ళి డోర్ తెరుస్తుంది. అమ్మా మహి, ఆఫీస్కి వెళ్ళవా? వెళ్తాను డాడ్. సరేనమ్మా, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నేను బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాను. ఓకే అని ఆలోచిస్తూ ఉంటుంది. నాకు అసలు ఆఫీస్కి వెళ్ళాలని లేదు. నిజానికి ఇంకా అక్కడ జాబ్ చేయాలని కూడా లేదు. జాబ్కి రిజైన్ చేసేస్తా. కానీ ఇంకా 1 మంత్ నోటీస్ పీరియడ్ ఉంది. లేకపోతే కనుక డబుల్ శాలరీ అంటే 1,40,000 పే చేయాల్సి వస్తుంది. ఏదేమైనా సరే మనీ పే చేసి జాబ్కి రిజైన్ చేస్తాను అని అనుకుని తన సేవింగ్స్ అన్నీ చూసుకుంటుంది. తన దగ్గర ఉన్నవి అంతా కలిపినా 1 lakh వరకు మాత్రమే ఉంటాయి. ఇంకా 40,000 కావాలి. ఎలా అని ఆలోచిస్తూ లత దగ్గరికి వెళ్ళి లతాని అడుగుతా అని చెప్పి వెళ్ళి ఫ్రెష్ అయ్యి రెడీ అవుతూ ఉంటే మహీకి ఆ గిఫ్ట్ ప్యాక్ కనిపిస్తుంది. మహీకి దాన్ని చూడగానే చాలా కోపం వచ్చి రూమ్లోనే విసిరేస్తుంది. దాంతో ఆ ప్యాకెట్ అక్కడ ఉన్న ఒక కబోర్డ్ కిందకు వెళ్ళిపోతుంది. మహి బ్రేక్ఫాస్ట్ చేసి బయటకు వచ్చి లత వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి బస్ స్టాప్లో బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. రాజ్ అంతా ముందుగానే అనుకున్నట్టే మహిని సిద్ధు కంపెనీలో జాబ్ మానిపించి సిద్ధుకి ఇంకా దూరం చెయ్యాలి అని తమ కంపెనీలో జాబ్ ఇచ్చి తను మహికి దగ్గర అవ్వాలి అని ప్లాన్ చేసుకుని మహి కోసం వాళ్ళ ఇంటి దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు.
బస్టాప్లో ఉన్న మహిని చూసి మహి దగ్గరికి వచ్చి, మహి గారు మీతో కొంచెం మాట్లాడాలి అని అంటాడు. హా చెప్పండి. కొద్దిగా ఇంపార్టెంట్ మ్యాటర్, పక్కన ఉన్న కాఫీ షాప్లో కూర్చొని మాట్లాడుకుందాం. సరే పదండి. మహి గారు, ఇలా నేను మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు, బట్ ఒక ఫ్రెండ్గా మీకు నేను హెల్ప్ చేయాలి అని అనుకుని చెప్తున్నా. నిన్న అక్కడ జరిగినదంతా నేను చూశాను. రాజ్కి ఎలా తెలుసు అని అనుకుని జగదీష్ గారు గట్టిగా అరిచారు కదా, అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ తమ వైపు చూడడం గుర్తొచ్చి రాజు కూడా అక్కడే ఉండుంటారు. అక్కడ ఇష్యూ ఏం జరిగిందో నాకైతే తెలియదు, బట్ జగదీష్ గారు అరవడం అయితే అందరూ చూశారు. ఆ ఇష్యూ జరిగాక మీరు ఇంకా అక్కడ వర్క్ చేయడానికి ఇబ్బంది పడతారేమో, మీకు ఇష్టమైతేనే మా కంపెనీలో మీకు జాబ్ ఆఫర్ చేద్దాము అని, అది కూడా మీకు ఇష్టమైతేనే, మా కంపెనీ గురించి కూడా మీరు వినే ఉంటారు అని అంటాడు. మహి ఆల్రెడీ అక్కడ జాబ్ మానేద్దామని అనుకుంటుంది, ఇంకో జాబ్ కూడా చూసుకోవాలి. అప్పుడే రాజ్ వచ్చి జాబ్ ఆఫర్ చేయడంతో మహి సంతోషపడింది. కానీ రాజ్ వచ్చి మరీ తనకు జాబ్ ఎందుకు ఆఫర్ చేస్తున్నాడు అన్న విషయం ఆలోచించలేదు. వెంటనే రాజ్తో, thanks Raj, మీ కంపెనీ గురించి నాకు తెలుసు, నేను ఆఫర్ యాక్సెప్ట్ చేస్తున్నా అని అంటుంది. తను అనుకున్నది అయినందుకు రాజ్ సంతోషపడి, ఓకే మహి గారు, మీకు నచ్చిన రోజు వచ్చి జాబ్లో జాయిన్ అవ్వండి అని అంటాడు. ఓకే అని అంటుంది మహి. రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోయాక మహి లత వాళ్ళ ఇంటికి వెళ్తుంది. లత అప్పుడే ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. మహిని చూసి, హే మహి, ఏంటి ఈ టైంలో వచ్చావు, ఆఫీస్ లేదా? ఉంది, నీతో కొంచెం మాట్లాడాలి. అవునా, సరేరా అని మహిని లత తన రూమ్కి తీసుకుని వెళ్ళి, హా ఇప్పుడు చెప్పు మహి, ఏంటి ఏమైనా ప్రాబ్లమా? మహి మనసులో ఇప్పుడు అదంతా ఎందుకు చెప్పడం, అక్కడ జాబ్ మానేస్తా అంటే లత ఒప్పుకోదు, రేపు వచ్చి అన్నీ నెమ్మదిగా చెప్పొచ్చులే అని, లత నాకు అర్జెంటుగా ఒక 40K కావాలి, నీకు నెక్స్ట్ మంత్ ఇస్తా అని ఇబ్బంది పడుతూ చెప్తుంది. మహి ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు తనని మనీ అడగలేదు, ఇప్పుడు అడుగుతోందంటే ఏదో అర్జెంట్ అయి ఉంటుంది అని అనుకుని ఎందుకు అని అడగకుండా, మహి అది అడగడానికి ఎందుకు ఇబ్బంది పడుతున్నావు, నీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తా ఉండు అని మహికి ట్రాన్స్ఫర్ చేసి, మహి చేశాను చూడు, నీ దగ్గర ఉన్నప్పుడే ఇవ్వు, కంగారు లేదు అని అంటుంది. మహి లత మాటలకు హ్యాపీగా ఫీల్ అయ్యి లతాను హగ్ చేసుకుని thanks లత అని అంటుంది. హా చాలే పద, నిన్ను మీ ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసి నేను వెళ్తా అని అంటుంది. ఆఫీస్లో ఉన్న సిద్ధు మహి ఎప్పుడు వస్తుందా అని చూస్తూ ఉంటాడు. చాలాసేపు అయినా మహి ఇంకా రాకపోయేసరికి మహి అసలు ఈరోజు ఆఫీస్కి వస్తుందా అని అనుకుంటూ ఉన్నప్పుడు మహి ఆఫీస్లోకి వస్తూ ఉంటుంది. మహిని చూసి సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. మహి తన క్యాబిన్లో కూర్చుని రిసిగ్నేషన్ లెటర్ పైన సైన్ చేసి సిద్ధు క్యాబిన్లోకి వెళ్తుంది. సిద్ధు మహిని చూసి ఏదో చెప్పేలోపు మహి తన రెసిగ్నేషన్ లెటర్ అండ్ చెక్ తీసి సిద్ధు ముందు ఉన్న టేబుల్ పైన పెడుతుంది. సిద్ధు ఆ లెటర్ని చూసి షాక్ అయ్యి, మహి ఏంటిది?
నేను ఇక్కడ జాబ్ మానేస్తున్నాను సార్, అండ్ అది మీరు అగ్రిమెంట్లో చెప్పినట్టు డబుల్ శాలరీ అమౌంట్ చెక్ అని అంటుంది. దాంతో సిద్ధు షాక్ అయ్యి, మహి ఇప్పుడు జాబ్ రిజైన్ చేయాల్సిన అవసరం ఏంటి, ఒకసారి నేను చెప్పేది విను అని అంటాడు. ఇంక నేనేం వినాలని అనుకోవడం లేదు సార్. సిద్ధు మనసులో మహి ఇప్పుడు ఏం చెప్పినా వినే స్థితిలో లేదు అని, మహి పోనీ నీకు ఇక్కడ చేయడం ఇష్టం లేకపోతే ఇంకో బ్రాంచ్లో వర్క్ చేయి, నీకు జాబ్ అవసరం కదా అని అంటాడు. నా గురించి మొత్తం తెలుసుకుని మరీ నాకు మీరు జాబ్ ఇచ్చారు అని నాకు ఇప్పుడు బాగా అర్థమవుతుంది. అవును, నాకు జాబ్ అవసరమే, కానీ ఇలాంటి చోట చేయాల్సిన అవసరమైతే అస్సలు లేదు. అండ్ మీరేమీ బాధపడక్కర్లేదు, నాకు రాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీలో ఆల్రెడీ జాబ్ వచ్చింది, ఇంక నేను వెళ్తాను అని వెళ్తూ ఉంటుంది. మహి అని ఎంతో బాధతో పిలుస్తాడు. మహికి కూడా సిద్ధు పిలుపులోని బాధ అర్థమవుతున్నా తను ఇప్పుడు పట్టించుకునే పరిస్థితిలో లేదు. మహి వెనక్కి కూడా తిరగకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సిద్ధుకి మహి అలా వెళ్ళిపోతుంటే తన ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది. ఏదో వర్క్ మీద అప్పుడే లోపలికి వస్తున్న రవి మహి మాటలు వినిపించి బయట నిలబడతాడు. మహి బయటకు వెళ్ళగానే రవి లోపలికి వస్తాడు. అప్పటికే సిద్ధు కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. రవి రావడం చూసి సిద్ధు తనని తాను కంట్రోల్ చేసుకుని, ఏంటి రవి అని అడుగుతాడు. చాలా రోజుల నుండి సిద్ధుని గమనిస్తున్న రవికి సిద్ధు పరిస్థితి అర్థమవుతుంది. దాంతో, సార్ మీరు ఏమి అనుకోనంటే నేను మీతో ఒక విషయం మాట్లాడాలి అని అడుగుతాడు. చెప్పు రవి. మహి మేడం రాజ్ కంపెనీలో జాయిన్ అవుతున్నారు అని తెలిసింది సార్. నిన్న మన సీడీ మిస్ అవ్వడం, ప్రాజెక్ట్ కూడా వాళ్లకు రావడం, ఈరోజు మహి మేడం అక్కడ జాయిన్ అవ్వడం, వీటన్నింటికీ ఏదో లింక్ ఉన్నట్టు, ఇవన్నీ ఎవరో కావాలని చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది సార్. అప్పటిదాకా ఈ యాంగిల్లో ఆలోచించని సిద్ధుకి ఇప్పుడు ఆలోచిస్తుంటే సిద్ధుకి కూడా నిజమే అనిపిస్తూ ఉంటుంది. రవి, నువ్వు చెప్తుంటే నాకు కూడా ఇది నిజమే అనిపిస్తుంది, బట్ ఎవరు చేసుంటారు సార్? నిన్న మహి మేడంతో Raj group of companies chairman Jayaram గారి వాళ్ళ అబ్బాయి రాజ్ మహి మేడంతో మాట్లాడటం చూశాను సార్, మీటింగ్ ఏరియా దగ్గర అని అంటాడు. అవునా, కానీ అతనికి ఇలా చేయాల్సిన అంత అవసరం ఏముంది? ప్రాజెక్ట్ కోసం అయితే ఓకే, బట్ మహికి తన కంపెనీలో ఇంత సడన్గా జాబ్ ఆఫర్ కూడా రాజ్ ఇచ్చి ఉంటాడా? బట్ ఎందుకు అని ఆలోచిస్తున్న సిద్ధుకి కాసేపటికి ఇదంతా మహి కోసం చేశాడా అని డౌట్ వస్తుంది. వెంటనే సిద్ధుకి చాలా కంగారు వస్తుంది. అసలు ఫస్ట్ ఈ రాజు ఎలాంటి వాడో తెలుసుకోవాలి అని, రవి రాజ్ గురించి మొత్తం డీటెయిల్స్ నాకు కావాలి, పర్సనల్ డీటెయిల్స్ కూడా అని చెప్తాడు. ఓకే సార్ అని చెప్పి వెళ్ళి ఒక అరగంట తర్వాత వచ్చి, సార్ రాజ్ ప్రజెంట్ వాళ్ళ డాడ్ కంపెనీ బాధ్యతలు చూసుకుంటున్నాడు. వాళ్ళ డాడ్ జయరామ్ గారు చాలా మంచివారు. మన జగదీష్ సార్కి కూడా ఫ్రెండ్. రాజ్ బాగా చదువుకున్నాడు అండ్ కంపెనీ రెస్పాన్సిబిలిటీ కూడా బాగా హ్యాండిల్ చేస్తున్నాడు sir. But what Ravi, tell me fast. Sir, అతనికి ఫ్రెండ్స్తో కలిసి అమ్మాయిల మీద బెట్ కట్టి అని ఇంకా చెప్పలేక ఆగుతాడు. సిద్ధుకి అంతా అర్థమవుతుంది. ఓహ్ గాడ్ రవి, మహికి రాజు గురించి ఏమీ తెలియక ఆ కంపెనీలో జాయిన్ అవుతోంది. ఇప్పుడు ఏం చేయాలి? నిన్న జరిగిన ఇష్యూ వల్ల నేనేం చెప్పినా వినే సిచ్యువేషన్లో కూడా లేదు మహి. సార్ మీరు కంగారు పడకండి, నా ఫ్రెండ్ ఆ కంపెనీలోనే వర్క్ చేస్తున్నాడు. నేను మహి మేడంని ఆఫీస్లో ఉన్నంతసేపు ఫాలో అవ్వమని చెప్తాను అని అంటాడు. Very good Ravi, so do it fast అని చెప్తాడు. రవి తన ఫ్రెండ్కి కాల్ చేసి అంతా చెప్తాడు. సార్ ఇంకా ప్రాబ్లం లేదు సార్, అక్కడ ఏం జరిగినా మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. బట్ మనము రాజు గురించి మహి మేడంకి త్వరగా తెలిసేలా చేయాలి అని అంటాడు. Thanks Ravi. అవును, మనం ఫస్ట్ అసలు సీడీ ఎలా చేంజ్ చేశారో కనిపెట్టాలి. ఆ మీటింగ్ జరిగిన సీసీ ఫుటేజ్ చూస్తే తెలుస్తుంది కదా అని రవిని పంపించి ఫుటేజ్ తెప్పిస్తాడు. సిద్ధు ఫుటేజ్ వచ్చాక సిద్ధు రవి కలిసి అదంతా చూస్తారు. కానీ అక్కడ కంపెనీస్కి అలాట్ చేసిన రూమ్లో సీసీ కెమెరాలు ఉండవు. కేవలం మీటింగ్ హాల్ అండ్ బయట మాత్రమే ఉంటాయి. రవి వాటిని చూసి డ్యామ్ it sir, రూమ్స్లోని ఫుటేజ్ లేదు అని అంటాడు. అలాంటి మీటింగ్ జరిగేటప్పుడు రూమ్స్లో కెమెరాస్ ఉండవు రవి, ఎందుకంటే కంపెనీ ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్ కదా అని అంటాడు. అవును సార్ మర్చిపోయాను అని అంటాడు రవి. సిద్ధు మళ్ళీ ఫుటేజ్ చూస్తాడు. అప్పుడు సిద్ధుకి తనని వాళ్ళ డాడ్ పిలుస్తున్నారు అని చెప్పిన అతను ఆ రూమ్ చుట్టూ తిరగడం, లోపలికి వెళ్తూ ఉండడంతో అతన్ని జూమ్ చేసి చూస్తాడు. అతన్ని చూడగానే రవి, సార్ ఇతను మీరు వెళ్ళాక మీరు కాఫీ తెమ్మన్నారని చెప్పి వచ్చాడు సార్. అవునా, నేను అసలు కాఫీ ఆర్డర్ చేయలేదు రవి. సార్ కానీ ఇతను కాఫీ తెచ్చినట్టు తెచ్చి నా షర్ట్ మీద పోశాడు. అప్పుడు నేను వాష్ చేసుకోవడానికి వెళ్ళాను, అయితే కావాలని అలా చేసుంటాడు అని అంటాడు రవి. అవును అదే జరుగుంటుంది. నన్ను మా డాడ్ పిలిచారని చెప్పి నన్ను పంపించి నేను వెళ్ళగానే కాఫీ ఇస్తున్నట్టు ఇచ్చి సీడీ మార్చేసుంటాడు. నెక్స్ట్ ఫుటేజ్ కూడా చూస్తాడు. అందులో ఎవరో తమ రూమ్లోకి వెళ్తున్నట్టు ఉంటుంది. సిద్ధు అతన్ని జూమ్ చేసి చూసి ఇతన్ని ఎక్కడో చూసినట్టుందే అంటాడు. సార్ ఇతనే రాజు సార్, ఆ రోజు వీళ్ళు కూడా ప్రజెంటేషన్కి వచ్చారు, బట్ మీ రూమ్లోకి ఎందుకు వెళ్తున్నాడు అని అంటాడు. నా గెస్ కరెక్ట్ అయితే రాజ్ అతనితో సీడీ చేంజ్ చేయించి అతని మీద అనుమానం రాకుండా అతని అక్కడి నుంచి పంపించి అక్కడ గొడవ జరుగుతూ ఉంటే రాజ్ వచ్చి ఆ సీడీ పీసెస్ని నా రూమ్లో పడేసి వెళ్ళాడు, మహి నా మీద అనుమానం పడేలాగా.
మేబీ ఆ రోజు మహి ఎక్కిన కారు కూడా రాజుదయ్యి ఉంటుంది. రాజ్, ఎంత ప్లాన్ చేశావు, నిన్ను వదలను అని ఆవేశంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు. రవి వెంటనే సిద్ధుని ఆపి, సార్ మీరు కంగారు పడకండి, మన దగ్గర ఉన్న ఎవిడెన్స్ సరిపోదు, ఫస్ట్ మనము సీడీ చేంజ్ చేసిన అతన్ని పట్టుకోవాలి అని అంటాడు. హా అవును రవి, నువ్వు వెంటనే వెళ్ళి ఆ మీటింగ్ ఆర్గనైజ్ చేసిన కోఆర్డినేటర్తో మాట్లాడి అతని డీటెయిల్స్ తీసుకుని అతన్ని పట్టుకుని నా దగ్గరకు తీసుకురా అని అంటాడు. ఓకే సార్, నేను ఇప్పుడే వెళ్తా అని చెప్పి వెళ్తాడు. ఇంత చేసిన నిన్ను అస్సలు వదలను రాజ్, మహి నీకు నిజం తెలిసేలా చేస్తాను అని అనుకుంటూ ఉంటాడు సిద్ధు. సిద్ధు రవి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఒక 2 అవర్స్ తర్వాత వచ్చిన రవిని చూసి, రవి వాడెక్కడా అని అడుగుతాడు. సార్ నేను అడ్రస్ తీసుకుని అతని ఇంటికి వెళ్ళాను సార్, అతను ఊరు వెళ్ళాడంట, 2 డేస్లో వస్తాడంట. వాట్, 2 డేసా? ఏ ఊరు వెళ్ళాడు? ఆ డీటెయిల్స్ ఏమీ తెలియదు సార్. ఇంకా 2 డేస్ వెయిట్ చేయాలా? ఈ లోపు అక్కడ మహిని రాజు ఏమైనా ఇబ్బంది పెడితే అని ఆలోచిస్తూ ఉంటాడు. రవికి అర్థమై, సార్ మీరు కంగారు పడకండి, అక్కడ నా ఫ్రెండ్ మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు సార్. ఓకే రవి, నువ్వు ఇంకో పని కూడా చేయి, ఈ 2 డేస్ మహి వాళ్ళ ఇంటి దగ్గర కూడా మహిని ఫాలో చేయడానికి ఎవరైనా అరేంజ్ చేయి, బట్ మహికి తెలియకూడదు. మహి బయటకు ఎప్పుడు వెళ్ళినా వాళ్ళను ఫాలో అవ్వమని చెప్పు, ఏదైనా ప్రాబ్లం వస్తే నాకు వెంటనే ఇన్ఫామ్ చేయమని చెప్పు అని అంటాడు. ఓకే సార్ అని రవి అక్కడి నుండి వెళ్ళబోతాడు. Ravi thanks, it's okay sir అని అక్కడి నుండి వెళ్తాడు. ఇదంతా ఎవరు చేశారో ఎందుకు చేశారో తెలియడంతో సిద్ధుకి ఇప్పుడు కొద్దిగా బాధ తగ్గుతుంది. బట్ మహి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఈ 2 డేస్ ఎంత ఎర్లీగా గడిస్తే అంత బాగుంటుంది అని అనుకుంటాడు. ఇంటికి వెళ్ళిన మహికి సిద్ధు తనని పిలిచినప్పుడు సిద్ధు గొంతులోని బాధ గుర్తొస్తూ ఉంటుంది. బట్ తన కోపంలో అది పట్టించుకోదు. Next day morning Mahi ready అయ్యి రాజ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్తుంది. మహిని చూడగానే రాజ్, మహి నన్ను పూర్తిగా నమ్మింది అని అనుకుని, మహి ఈరోజు ఫస్ట్ డే కదా, మీకు వర్క్ ఏమి వద్దు, నార్మల్గా కంపెనీ గురించి చూడండి అని తనకి క్యాబిన్ చూపిస్తాడు. ఓకే సార్ అని అనబోయి తనకు సిద్ధు గుర్తొచ్చి తను సిద్ధుని సార్ సార్ అని పిలవడం గుర్తొచ్చి రాజ్ని సార్ అని పిలవలేక సార్ అన్న దగ్గర తనకు తెలియకుండా ఆగిపోతుంది. అది గమనించిన Raj, Mahi call me Raj, it's okay అని అక్కడి నుండి వెళ్తాడు. మహి అక్కడ కూర్చుని, ఏమైంది నాకు, నేనెందుకు రాజుని సార్ అని పిలవలేకపోతున్నా అని అనుకుంటూ సిస్టమ్ వైపు చూస్తుంది. తను సిస్టమ్ చూస్తూ మధ్యలో క్యాబిన్ వైపు చూస్తుంటే మళ్ళీ సిద్ధు గుర్తుకు వస్తాడు. ఎప్పుడు తన ఎదురుగా నవ్వుతూ కనపడే సిద్ధు ఇప్పుడు లేకపోవడంతో మహికి పిచ్చెక్కినట్టు అనిపిస్తూ ఉంటుంది. సిద్ధు ఎప్పుడు తనని టీజ్ చేస్తూ ఉండటంతో తనకు అసలు ఆఫీస్లో ఎంతసేపు ఉన్నా తెలిసేది కాదు.
కానీ ఇక్కడ అంత కొత్తగా మెయిన్గా సిద్ధుకి దూరంగా ఉంటే మహికి అసలు ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. దాంతో మహి లేచి కాఫీ ఏరియాకు వెళ్తుంది. అక్కడ కాఫీ ఆర్డర్ చేసి తాగుతుంటే తనకు సిద్ధు కాఫీ పెట్టడం ఎలా నేర్పించాడో గుర్తొచ్చి నవ్వుకుని, వామ్మో అసలు నాకు ఏమైంది అని తన క్యాబిన్లోకి వెళ్ళి, నేనెందుకు ఇంతలా సిద్ధు గురించి ఆలోచిస్తున్నా, అసలు ఆలోచించకుండా ఉండలేకపోతున్నా, సిద్ధుకి దూరంగా ఉంటే నన్ను నేను కోల్పోయిన ఫీలింగ్ వస్తోంది, ఇదే నా ప్రేమంటే? అసలు తన దగ్గర ఉన్నప్పుడు ఎప్పుడూ అనిపించలేదు, కానీ తను దూరం అయ్యాక ప్రతి క్షణం గుర్తొస్తున్నాడు. అంటే నేను కూడా సిద్ధుని ప్రేమిస్తున్నానా? మరి ఇన్ని రోజులు సిద్ధు అంత దగ్గరగా ఉన్నప్పుడు ఎప్పుడు ఎందుకు తెలుసుకోలేకపోయాను? ఇప్పుడు తనకు దూరంగా వచ్చాక నాకెందుకు తెలుస్తోంది? నేను కూడా సిద్ధుని ప్రేమిస్తున్నా, బట్ అది నాకు తను దూరం అయితే కానీ తెలియలేదు. కానీ సిద్ధు నన్ను ఎప్పుడు నుండి ప్రేమిస్తున్నాడు? సిద్ధుకి కూడా నేను దూరం అవుతాను అని అనిపించినప్పుడే తెలిసి ఉంటుందా? కానీ అదెప్పుడు అని మహి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ తనకి మళ్ళీ తలనొప్పి వస్తుంది. సిద్ధు నన్ను ప్రేమిస్తున్నట్టయితే మరి సిద్ధు ఇలా ఎందుకు చేశాడు? నిజంగా సిద్ధు ఇలా చేసి ఉంటాడా? లేదా నేను తప్పుగా అర్థం చేసుకున్నానా? బట్ అంతా నా కళ్ళతోటి నేను చూశానుగా. ఓ గాడ్, నా మనసు ఒకటి చెప్తుంటే నా కళ్ళకు ఇంకొకటి కనిపిస్తోంది. నేను ఏది నమ్మాలి? అసలు ఏది నిజం, ఏది అబద్ధం అని నాకు తెలియడం లేదు. ఎలా అని ఆలోచిస్తూ ఉన్న మహికి లతా గుర్తుకు వస్తుంది. ఒకసారి లతాతో మాట్లాడితే అంత క్లారిటీ చేసుకోవాలి అని చెప్పి లతాకి కాల్ చేస్తుంది. లత, నీతో మాట్లాడాలి, ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని ఒకసారి నేను చెప్పిన ప్లేస్కి వస్తావా అని అంటుంది. హా ఓకే, ఒక గంటలో అక్కడ ఉంటాను అని అంటుంది లత. మహి రాజు దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడిగి లతాని కలవడానికి వెళ్తుంది. అక్కడ ఆఫీస్కి వెళ్ళిన సిద్ధు కూడా మహి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తన ప్లేస్లో కూర్చుని ఎదురుగా చూస్తే ఎప్పుడు మహి కనిపించేది. బట్ ఈ 2 డేస్ నుండి మహి కనపడకపోయేసరికి సిద్ధుకు అసలు ఆఫీస్కి రావాలని అనిపించడం లేదు. సిద్ధుకి మహి చేసే అల్లరి గుర్తుకొస్తూ ఉంటుంది. నా ఫ్రెండ్స్తో ఎంత క్లోజ్గా ఉన్నా వాళ్ళెప్పుడు అసలు నన్ను సరదాగా కూడా టీజ్ చేసేవాళ్ళు కాదు. మేబీ నా స్టేటస్ వల్లేమో కానీ మహి మాత్రం నన్ను ఎంత క్యాజువల్గా టీజ్ చేస్తూ ఉండేది. నేను తన బాస్ అయినా సరే అసలు భయం లేకుండా అని సిద్ధు నవ్వుకుంటాడు. సిద్ధు రవి ఫ్రెండ్ కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈలోపు రవి వచ్చి, సార్ మహి మేడం ఆఫీస్లో జాయిన్ అయ్యారంట, కానీ ఆఫ్టర్నూన్ నుండి వెళ్ళిపోయారు అని చెప్తాడు.
నాకు తెలుసు మహి, నాకు ఇక్కడ ఎలా ఉందో నీకు అక్కడ అలాగే ఉంది. కానీ అదే ప్రేమ అని నీకు తెలియడం లేదు. బట్ ఒక 2 డేస్లో నీకు అన్నీ అర్థమవుతాయి. నువ్వు మళ్ళీ నా దగ్గరకు వస్తావు, మళ్ళీ మనం కలుస్తాం. ఆ క్షణం కోసం నేను వెయిట్ చేస్తున్నా అని అనుకుంటాడు. ఇక్కడ రెస్టారెంట్లో వెయిట్ చేస్తున్న మహి దగ్గరికి లత వస్తుంది. మహి, ఏమైంది, ఇంత అర్జెంటుగా రమ్మని చెప్పావు? అప్పటిదాకా జరిగిందంతా చెప్తుంది. అంతా విన్న లత ఏమీ మాట్లాడదు. లత ఏం మాట్లాడవేంటి? లత కోపంగా, ఇది రెస్టారెంట్ అయిపోయిందే, లేకపోతే నా చేయి నీ చెంప మీద ఉండేది మహి అని అంటుంది. మహి లత అన్న మాటకు షాక్ అవుతుంది. వెంటనే లత, లేకపోతే ఏంటి మహి, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఏదో చిన్నది జరిగింది అని సిద్ధు దగ్గర జాబ్ మానేస్తావా? దానికోసమేనా మనీ కూడా తీసుకెళ్ళావు అని అడుగుతుంది. మహి ఏం మాట్లాడదు. అసలు దానికోసమైతే నేను ఇచ్చేదాన్నే కాదు. ఇన్ని డేస్ సిద్ధుని చూస్తున్నావు కదా, సిద్ధు ఎలాంటి వాడో తెలియదా నీకు? పోనీ నువ్వు అన్నట్టు ఇదంతా సిద్ధు చేశాడు అని అనుకుందాం కాసేపు. నిన్ను అందరి ముందు వాళ్ళ డాడ్ చేత తిట్టించాలి అని అనుకుంటే ఆ మీటింగ్ దాకా అక్కర్లేదు, మీ ఆఫీస్లోనే ఏదో ఒక విధంగా తిట్టించేవాడు. అక్కడ అందరి ముందు వాళ్ళ డాడ్ పరువు పోగొట్టుకుని మరీ నిన్ను తిట్టిస్తాడా? అంత అవసరం ఏముంటుంది చెప్పు? మళ్ళీ సీడీ సిద్ధు పీసెస్ చేసి ఉంటే తెచ్చి తాను రూమ్లో ఎందుకు ఉంచుతాడు బయటపడేయకుండా? ఇదంతా కావాలని ఎవరో చేశారు, సిద్ధు అయితే కాదు అని అంటుంది. లత చెప్పింది విన్నాక మహికి కూడా అనిపిస్తుంది, అయ్యో ఆ కోపంలో ఇవన్నీ ఆలోచించలేదు, ఇప్పుడు లత చెప్తుంటే నిజమే అనిపిస్తుంది అని అనుకుని, అవును లత, నాకిప్పుడు అదే అనిపిస్తుంది, కానీ ఎవరు చేస్తారు ఇదంతా, ఎందుకు చేస్తారు అని అంటుంది. లతాకి రాజ్ గురించి ఎక్కువగా తెలియకపోవడంతో మేబీ బిజినెస్ మీటింగ్ కదా, ఎవరో వాళ్ళ రైవల్స్ చేసుంటారు ప్రాజెక్ట్ రాకుండా ఉండడానికి అని అంటుంది లత. అవును అదే అయి ఉంటుంది, నీకు మొన్న చెప్పలేకపోయా మహి, కానీ ఇప్పుడు చెప్తున్నా. సిద్ధు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాడు, అది నీకు తెలియట్లేదు, నువ్వు తెలుసుకుంటావు అని వెయిట్ చేస్తున్నాడు. తను చెప్పకపోవడానికి రీజన్ నీ మనసులో ఏముందో తెలియకుండా చెప్పడం కరెక్ట్ కాదు అని ఇన్ని డేస్ వెయిట్ చేశాడు. బట్ తను ఇండైరెక్ట్గా నీకు చెప్తూనే వస్తున్నాడు. బట్ నువ్వు తను నిన్ను టీజ్ చేస్తున్నాడు అని అనుకుని పట్టించుకోలేదు. నీ మీద ఎంత ఇష్టం లేకపోతే నిన్ను అలా టీజ్ చేస్తాడు చెప్పు? అసలు సిద్ధు ఎవరితో అయినా అలా మూవ్ అవ్వడం చూసావా నీతో తప్ప అని అంటుంది. లేదు, నువ్వు చెప్తుంటే నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. సిద్ధు సంగతి సరే, నీకున్న ఫీలింగ్ ఏంటి సిద్ధు మీద అని అడుగుతుంది లత. అది కన్ఫ్యూజ్గా ఉంది. సరే ఒక్కటి చెప్పు, నువ్వు ఈరోజు ఆఫీస్ నుండి ఎందుకు వచ్చేసావు?
అది అని చెప్పలేక ఆగిపోతుంది మహి. నేను చెప్పనా? అక్కడ ఉన్న నీకు సిద్ధు గుర్తుకు వస్తూనే ఉన్నాడు. నువ్వు కూడా సిద్ధు ప్రేమలో ఎప్పుడో పడిపోయావు. బట్ తనకి దూరం అయితే కానీ నీకు తెలియలేదు. మహి, మనకిష్టం లేని వాళ్ళు మన వైపు రెండోసారి చూస్తేనే మనము తట్టుకోలేము. కానీ సిద్ధు నీతో క్లోజ్గా మూవ్ అవుతున్నా నువ్వెందుకు ఏమీ అనలేదు? నువ్వే చెప్పావు ఒకసారి సిద్ధుకి హెల్త్ బాగాలేదు, నాకు చాలా కంగారుగా ఉంది అని. మరి నీకు తన మీద కోపం ఉంటే సిద్ధుకి ఫీవర్ అంటే నువ్వెందుకు కంగారు పడ్డావు? ఎందుకంటే నీకు తన మీద ఉన్నది ప్రేమ కాబట్టి. వెంటనే వాళ్ళ ఇంటికి వెళ్ళి సిద్ధు గురించి కేర్ తీసుకున్నావు. నీకు తెలియకుండానే నువ్వు సిద్ధుని ప్రేమించడం స్టార్ట్ చేశావు. బట్ అది నీకు తను దూరం అయ్యాక తెలిసింది. మనకిష్టమైనవి దూరం అయినప్పుడే వాటి వాల్యూ తెలుస్తుంది మహి అని అంటుంది. దాంతో మహి తను ఎంత తప్పు చేసిందో, సిద్ధుని ఎంత హర్ట్ చేసిందో అని ఏడుస్తూ ఉంటుంది. వెంటనే లత లేచి మహి దగ్గరికి వెళ్ళి, మహి ఏడవకు, ఇప్పుడు ఏం అయిపోలేదు, మీరు శాశ్వతంగా ఏం దూరం కాలేదు, చిన్న మిస్అండర్స్టాండింగ్ అంతే. నువ్వు వెళ్ళి నీ మనసులో మాట సిద్ధుతో చెప్పు మహి ఇప్పటికైనా అని అంటుంది లత. లత, కానీ సిద్ధు స్టేటస్ ఇంకా నిషా అని అంటుంది. నీకు హెల్త్ బాగోనప్పుడు నీ ఇంటి దాకా వచ్చి చూశాడు అంటే ఆ రోజే సిద్ధు తన స్టేటస్ని పక్కన పెట్టి నీ కోసం వచ్చాడు. ఇంకా సిద్ధుకి నిషా అంటే ఇష్టం ఉంటే తన ఎంగేజ్మెంట్ ఆపుకుని మరీ వచ్చి నిన్ను సేవ్ చేసేవాడు కాదు. దాన్ని బట్టి తెలియట్లేదు సిద్ధుకి నీకన్నా ఏది ఎక్కువ కాదు అని అంటుంది. మహికి ఇప్పుడు అంత క్లారిటీగా వస్తుంది. కానీ లత, నేను అన్ని మాటలు అన్నాక సిద్ధు ఒప్పుకుంటాడా? అసలు నాతో మాట్లాడతాడా? ఇన్ని డేస్లో అసలు సిద్ధు నీతో ఎప్పుడైనా కోపంగా మాట్లాడా? నువ్వు ఎన్ని చేసినా అని అంటుంది. మహి గుర్తు తెచ్చుకుంటుంది. నేను పర్స్ తీసేసిన, వాల్ కొట్టేసిన, స్విమ్మింగ్ పూల్లోకి పడేసిన, ఎన్ని చేసినా సిద్ధు ఒక్క మాట కూడా అనలేదు అని అనుకుని, హా ఎప్పుడు ఏమీ అనలేదు, హా సిద్ధు కాబట్టి ఊరుకున్నాడు నీ మీద ఇష్టంతో, అదే నేనైతే నీ పని చెప్పేదాన్ని బాగా అని అంటుంది లత. మహి నవ్వుతుంది. ఆహా నవ్వింది చాలు, సిద్ధు నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, ఫోన్ చేసి మాట్లాడు. సరే లత, నేను సిద్ధుతో ఇప్పుడే మాట్లాడతా అని ఫోన్ తీస్తుంది. కానీ మళ్ళీ మహికి లతాకి ఇద్దరికి అనిపిస్తుంది, మహి ఇలాంటివి ఫోన్లో కన్నా డైరెక్ట్గా చెప్తేనే బాగుంటుంది. అవును లత, నాకు అదే అనిపిస్తుంది, బట్ ఇప్పుడు లేట్ అయింది కదా, రేపు మార్నింగ్ వెళ్ళి మాట్లాడతాను. అమ్మయ్య, మొత్తానికి మహి గారు ప్రేమలో పడ్డారు, ఇంకా రేపటి నుండి మేము గుర్తుకు రామేమో. అలా ఏం కాదు, అది చూస్తానే అని ఇద్దరు నవ్వుకుంటారు. అవును లత, ప్రేమ గురించి నీకు ఇన్ని విషయాలు ఎలా తెలిసే? నువ్వు ఎవరినైనా ప్రేమిస్తున్నావా? ఇలాంటివి తెలియడానికి ప్రేమించక్కర్లేదు, మనుషులను అర్థం చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇప్పుడు నేను అర్థం చేసుకోలేదా? అదే కదా తల్లి చెప్పేది అని మహి వైపు చూస్తూ అనబోయి మహి కోపంగా చూస్తోంది అని ఆగి హీ అని నవ్వుతూ, అమ్మ తల్లి నువ్వు మళ్ళీ అలగకు, నీ అలక తీర్చడానికి మీ సిద్ధుకున్నంత ఓపిక నాకు లేదు, మేమే నిన్ను అర్థం చేసుకోలేదు, ఓకేనా అంటుంది. ఎస్ ఇది కరెక్ట్ అని అంటుంది మహి. సరే పద వెళ్దాం, లేట్ అయింది. మహి ఇంటికి వెళ్ళి ఆ రోజు నైట్ అంతా ఆలోచిస్తూ ఉంటుంది. నేను చెప్పాక సిద్ధు ఎలా రియాక్ట్ అవుతాడు, అసలు ఎలా చెప్పాలి, చెప్పకముందు సిద్ధు చాలా టీజ్ చేసేవాడు, వామ్మో ఇంకా చెప్పాక ఇంకెంత టీజ్ చేస్తాడో అని తలుచుకుంటూ పడుకుంటుంది. మహి తన మనసులో మాట సిద్ధుకి చెప్తుందా? ఎలా చెప్తుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.